అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్. మూల వేతనంలో యాభై శాతం పెన్షన్కి సంబంధించి ప్రతిపాదనలు అయితే గవర్నమెంట్కి అందాయి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మూల వేతనంలో యాభై శాతం పెన్షన్. సో కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఉద్యోగులకు భారీ ఆఫర్ ప్రకటించబోతుంది. జాతీయ పెన్షన్ పథకం ఎన్పిఎస్లో భాగంగా ఉద్యోగుల చిట్ట చివరి మూల వేతనం బేసిక్ పేలో యాభై శాతం పెన్షన్గా ఖచ్చితంగా ఇవ్వాలని ప్రతిపాదించింది. సో సిక్స్టీ ఇయర్స్కి రిటైర్మెంట్ అవుతారు కదా, సో ఈ సిక్స్టీ ఇయర్స్లో వారి యొక్క లాస్ట్ బేసిక్ పే ఎంతైతే ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ అరవై సంవత్సరాలకు రిటైర్ అయినప్పుడు వారి యొక్క బేసిక్ పే ఒక లక్ష యాభై వేల రూపాయలు ఉంది అని భావించినట్లయితే అందులో ఫిఫ్టీ పర్సెంటేజ్ అంటే సుమారుగా డెబ్బై ఐదు వేల రూపాయలు ప్రతి నెల కూడా పెన్షన్ ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సరికొత్త ప్రతిపాదన ప్రవేశపెట్టడం జరిగింది. సో ఎన్పిఎస్పై అభ్యంతరాలు పలు రాష్ట్రాలు తిరిగి పాత పెన్షన్ విధానం వైపు మొగ్గు చూపుతున్న నేపథ్యంలో ఆర్థిక శాఖ కార్యదర్శి టీవీ సోమనాథన్ నేతృత్వంలో రెండు వేల ఇరవై మూడులో కేంద్ర ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేసింది. ఎన్పిఎస్ను మరింత ప్రయోజనకరంగా మార్చేందుకు అనుసరించాల్సిన విధానాలపై ఈ కమిటీ అధ్యయనం చేసింది. ఈ నేపథ్యంలో తాజాగా ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం ఉద్యోగులకు చిట్ట చివరి మూల వేతనంలో యాభై శాతం మొత్తాన్ని కూడా పెన్షన్గా ఇచ్చేందుకు ప్రతిపాదించింది. ఎన్పిఎస్లో మార్పులు చేయాలని కూడా సోమనాథన్ కమిటీ సిఫార్సు చేసింది. ఈ నేపథ్యంలో కేంద్రం తాజా నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. అయితే కమిటీ తన సిఫార్సులను అమలు చేసేందుకు ఎలాంటి నిర్దిష్ట గడువు విధించలేదు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.